పరిశుద్ధ గ్రంథంలో నుండి నలభై ఒకటవ దావీదు కీర్తన నలభై ఒకటవ దావీదు కీర్తన మొదటి మూడు వచనాలు ఈరోజు మనము ధ్యానాంశముగా చదువుకుందాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును. యెహోవా వారిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువుల ఇచ్చకు నీవు వారిని అప్పగింపవు. రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించును. రోగం కలగగా నీవే వారిని స్వస్థపరచుదువు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, బీదులు బీదలు అనేవాళ్ళు మన దృష్టికి చాలా సామాన్యంగా కనిపిస్తారు. మనం ఎక్కడికి వెళ్ళినా బీదలు కనిపిస్తుంటారు. మరి దేవుని బిడ్డలైన మనము, మనతో దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని చేస్తున్నాడు. నిజమైన పేదవారిని, నిజమైన అవసరతలో ఉన్న వారిని కటాక్షించేవాడు ధన్యుడంట. హల్లెలూయా. నిజమైనటువంటి బీదను మనము కటాక్షించే మనస్సు మనకు ఉండాలి. నిజమైన బీదలను మనం గుర్తించి వారిని తెలుసుకొని అటువంటి వారికి మనం సహకరించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిజమైన పేదవాడు నీ యొద్దకు వచ్చినప్పుడు అతని ఎడల నువ్వు దయ చూపించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. బీదలను ఎప్పుడైతే నువ్వు కటాక్షించ కటాక్షిస్తావో దేవుడు అంటున్నాడు, నువ్వు ధన్యుడవి. హల్లెలూయా. నువ్వు అన్ని విషయాల్లో దీవించబడతావు. ధన్యుడు అంటే ఏంటంటే నువ్వు శరీర ప్రకారంగా, మానసికంగా, ఆత్మీయంగా, కుటుంబ పరంగా అన్ని విషయాలు, ప్రతి విషయంలో దేవుని ఆశీర్వాదం మనకు కావాలి అంటే బీదలను మనం కటాక్షించే వారిగా ఉండాలి. అవసరతలో ఉన్న వారిని మనం గుర్తించాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అట్టి వారి జీవితంలో ఆపత్కాలము అని మనం ఎదుర్కొన్నప్పుడు, ఆపత్కాలమైన పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడే వారికి తోడై ఉండి వారిని తప్పిస్తాడంట. హల్లెలూయా. ప్రభువు యొక్క కాపుదల వారి యొక్క ఆపత్కాలమందు దేవుడు నేను అనుగ్రహిస్తాను అని చెప్తున్నాడు. మరి బీదలను కటాక్షించే మనసు మనకు ఉందా? ఈరోజు బీదల పట్ల మన దృష్టి ఎలా ఉంది? బీదల గురించి మనము ఎలా వారు కనపడినప్పుడు మనం చూస్తున్నాం. చూడండి, లేవియా కాండంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. లేవియా కాండము పంతొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనాన్ని మనం చదువుదాం. లేవీయ కాండం పంతొమ్మిది పదిహేనో వచనం. అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతం చేయకూడదు, గొప్పవాడని అభిమానం చూపకూడదు, న్యాయం బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అన్యాయపు తీర్పులు తీరుస్తుంటారంట కొంతమంది. అన్యాయపు తీర్పు అంటే అన్యాయపు తీర్పు అంటే ఏంటి? బీదవాడిని పక్షపాతం చూపించడం. చూడండి, కొంత కొంత దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి మరి సామాన్యంగా వచ్చినాడు అనుకోండి, అతన్ని గుర్తించడు. ఒక వ్యక్తి మరి సామాన్యమైన వస్త్రాలు ధరించి వచ్చారనుకోండి, అలా చూసి తల తిప్పుకొని వెళ్ళిపోతుంటారు, నువ్వెవరో నాకు తెలియదు అన్నట్టు. పక్షపాతం చూపించడం అది. ఆ పక్షపాతం ఎవరూ చూడడం లేదనుకుంటారేమో, ప్రభువు గమనిస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, ఇట్టి అన్యాయపు తీర్చిన తీర్పులు నువ్వు తీర్చకూడదు. గొప్పవాడని పరిగిస్తూ పోతుంటాడు. ఒక వ్యక్తి కారులో వచ్చాడు, ఒక వ్యక్తి కొంచెం మరి పేరు ప్రఖ్యాత కలిగిన వ్యక్తి, అతను మిమ్మల్ని పట్టించుకోకపోయినా మనం ఏం చేస్తాం? వాళ్ళ దృష్టి మన మీద పడాలని వాళ్ళ యొద్దకు పరిగెడుతుంటాం. వాళ్ళ కనుదృష్టి ఎలా పడుతుందా, వాళ్ళ కళ్ళు కన మన మీద పడితే చాలరా అనే విధంగా వారి యొద్దకు పరిగెస్తుంటారు. గొప్పవాడని అభిమానము, బీదవాడని పక్షపాతము మనము చేయకూడదు, చూపించకూడదు అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంతమందిని మనం గమనిస్తుంటాం. ఈవెన్ మనము ఇప్పుడు ఒక షాప్కి వెళ్ళామే అనుకోండి, షాప్లో మన వస్త్రధారణ కనుక చాలా సింపుల్గా ఉందంటే కింద నుంచి పైదాకా ఒక చూపు చూస్తారు, ఏంది వీడు అన్నట్టు. అదే ఒక వ్యక్తి టిప్ టాప్గా వచ్చాడు అనుకోండి, వాడిని బహుమర్యాదలు ఇస్తారు. ఆ తాగడానికి కూల్ డ్రింక్ తాగుతారా, లేకపోతే ఇంకేదైనా తీసుకుంటారా? అన్యాయపు తీర్పు తీర్చడం ఇది. దేవుడు అంటున్నాడు, ఇటు పక్షపాతము మన జీవితంలో మనం చూపిస్తూ ఉన్నప్పుడు, మన జీవితంలో ఆపత్కాలం అనే పరిస్థితి వచ్చినప్పుడు దేవుని సహాయం మనకు దొరకదంటున్నాడు. పక్షపాతం మనము చూపించేవారిగా ఉండకూడదు. అందరినీ సమానముగా మనం చూడాలంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త ఆరో అధ్యాయంలోకి మనం వెళ్తే, లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండో వచనం నుంచి ముప్పై ఐదో వచనం వరకు మనం చదువుదాం. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, మిమ్మును ప్రేమించు వారినే మీరు ప్రేమించినడల మీకేమి మెప్పు కలుగును?
పాపులను తమ్మును ప్రేమించిన వారిని ప్రేమిస్తారు కదా. హల్లెలూయా. చూడండి, కొంతమంది ఏం చేస్తుంటారంటే వారికి ఎవరైతే ఇష్టమో వారితోనే కలుస్తారు, వారితోనే మాట్లాడతారు. వారికే వారి ఫోన్లు ఎత్తకపోయినా మరలా మరలా ఫోన్ చేసి ప్లీజ్ ఫోన్ ఎత్తు ఎత్తు మాట్లాడు అని వాళ్ళతోనే మాట్లాడుతుంటారు. ఎవరైనా మరి అవసరత కలిగి లేదా నిజమైనటువంటి పేదవాడు ఒకవేళ నీకు ఫోన్ చేసినా లేదా నిన్ను కలిసినా వారితో ఆ ఏంది ఆ సరిపో, లేకపోతే మాకు టైం లేదు ఇప్పుడు మాట్లాడడానికి, లేదా ఇంకొక విధంగా వారిని ఏ విధంగా ఆపాలి, ఏ విధంగా వారితో ఉన్నటువంటి పరిచయాన్ని తగ్గించుకోవాలి అని ప్రయత్నం చేస్తుంటారు. దేవుడు అంటున్నాడు, ప్రేమించే వారినే నువ్వు ప్రేమిస్తే నీకు నా దగ్గర మెప్పు కలగదు. పాపులు కూడా ఎట్లా ఉన్నారంట, అదే విధంగా ఉన్నారు. పాపం చేసే వాళ్ళు కూడా ఎట్లున్నారు, ఎవడైతే ప్రేమిస్తాడో వాళ్ళనే ప్రేమిస్తారు, ద్వేషించే వాళ్ళు ప్రేమించరు, పేదవారిని ప్రేమించరు, దగ్గర తీసుకోరు. అలాగ మనం ఉండకూడదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అలాగే ముప్పై రెండవ వచనంలో మీకు మేలు చేయు వారికే మేలు చేసినడలా మీకేం మెప్పు కలుగును. పాపులు అలాగే చేస్తారు కదా, చూసారా? మేలు చేసేవారికే మేలు చేయడు. వాళ్ళు ఏదైనా మనకు మేలు చేస్తేనే, వాళ్ళు మన గురించి పట్టించుకుంటేనే, లేదంటే గుర్తు పెట్టుకొని వాళ్ళకి కీడు చేస్తుంటారు. గుర్తు పెట్టుకొని ఆహా వీరు ఆ రోజు ఈ విధంగా ప్రవర్తించారు కాబట్టి నేను ఖచ్చితంగా చేసిన దానికి పంటికి పన్ను కంటికి కన్ను. దేవుడు అంటున్నాడు, మేలు చేసిన వారికే మేలు చేస్తుంటే పాపులు కూడా అట్లాగే చేస్తారు. పాపం చేసే వాళ్ళు కూడా అలాగే మేలు చేసిన వాళ్ళకే మేలు చేస్తారు. అంతేగాని ఆ కష్టపెట్టిన వాళ్ళకి, సహాయం చేసిన వాళ్ళ, సహాయం చేయని వారికి వారిని పట్టించుకోరు వాళ్ళు. అప్పుడు మనకు వారికి ఏంటి తేడా? మనం దేవుని బిడ్డలు అనే దానికి ఎక్కడ గుర్తింపు ఉంది? మీరు ఎవరి యొద్ద, ముప్పై నాలుగో వచనం చెప్తుంది, మీరు ఎవరి యొద్ద మరలా పుచ్చుకొనవలెనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చినడలా మీకు ఏం మెప్పు కలుగును? పాపులను తాం తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలెనని పాపులకు అప్పు ఇచ్చెదరు కదా. చూసారా? కాబట్టి ఎవరైతే తిరిగి ఇస్తారో అటువంటి వారినే గుర్తుపెట్టుకొని అటువంటి వారికి ఏదైనా సహాయం, అటువంటి వారికే అవసరత ఉన్నప్పుడు ఏదన్నా ఇవ్వడం, అటువంటి సహాయం మనం చేసినప్పుడు మనకి ఎలా మెప్పు కలుగుతుంది? నిజంగా కష్టంలో ఉన్నాడు సొంత సహోదరుడు, లేదా నీ సొంత వారు, లేదా నీ యొక్క స్నేహితుడు, లేదా ఒక పేదవాడు, వారు నిజంగా మంచివారై ఉండి వారి ఇబ్బందిలో ఉన్నప్పుడు మనం వారికి, వారు మనకి ఇవ్వలేకపోయినా మనం వారికి చేయగలిగిన సహాయం చేసినప్పుడు దాన్ని దేవుడు గుర్తిస్తాడు. హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, మరి ముప్పై ఐదో వచనంలో, మీరైతే ఎట్టి వారిని గూర్చైనను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వాళ్ళ ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి ఉన్నాడు. కాబట్టి చూడండి, ఎప్పుడైతే నిజమైన పేదవారు కనపడినారు కనపడతారో, ఎప్పుడైతే నిజమైన కష్టంలో ఉండేవారు మనకు కనిపిస్తారో, అటువంటి వారికి మనం ఎప్పుడైతే సహాయం చేస్తామో, అటువంటి వారిని ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో, అటువంటి వారికి మేలు చేస్తామో, దేవుడు అంటున్నాడు, మీరు ఇచ్చింది కొంచెం కావచ్చు, కానీ పొందుకునే ఫలం మటుకు అత్యంత గొప్పదిగా ఉండబోతుంది. హల్లెలూయా. మీరు సర్వోన్నతుని కుమారులు అని పిలువబడతారు. సర్వోన్నతుని దేవుని బిడ్డలయ్యా వీళ్ళు. వీళ్ళు చూడండి, వీళ్ళకి ఎంతవంటి మంచి మనస్సు ఉంది. మరి మేము ఎటువంటి సహాయం చేయలేని వారమని తెలిసి కూడా మాకు వచ్చి వాళ్ళు మేలు చేస్తున్నారు, వాళ్ళు మా గురించి పట్టించుకుంటున్నారు. హల్లెలూయా. దేవుని బిడ్డలైన మనము అట్టి హృదయం కలిగినప్పుడే సర్వోన్నతుని కుమారులని ఈ లోకం మనల్ని గుర్తిస్తుంది. ఈ లోకం నిన్ను నన్ను గుర్తించాలంటే మనం బీదలను కటాక్షించే వారిగా ఉండాలి. బీదలను మనము గమనించి వారి అవసరతల్లో మనము సహాయము చేయవారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అదే విధంగా ఇంకొక మాటను మనం చదువుదాం. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం, సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని మనం చదువుదాం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పు ఇచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. హల్లెలూయా. చాలా మందికి ఎట్లా ఉండదంటే, బీదలను నేను ఎందుకు కనికరించాలి, వాళ్ళకి ఎందుకు నేను సహాయం చేస్తాను, వాళ్ళు చేస్తే నాకేంటి లాభం. ఒక ధనవంతుడికి, ఒక నాకు నా హోదాకి తగిన వ్యక్తికి నేను ఏదైనా చేస్తే, లేదా నాకంటే పైనున్న వ్యక్తికి ఏదైనా చేస్తే అతని ద్వారా నాకు ఏదన్నా తిరిగి నాకు పొందుకుంటుంది, మే-, మేలు పొందుకుంటాను. కానీ ఒక బీదవాడికి, ఏమీ లేని వాడికి, సమాజంలో ఏ గుర్తింపు లేదు, వాడు వాడిని ఎవరు గుర్తించరు, అటువంటి వారిని నేను ఎందుకు పట్టించుకోవాలా? దేవుడు అంటున్నాడు, అటువంటి బీదలను కనికరించినప్పుడు నువ్వు ఎవరికి అప్పిస్తావు? యెహోవాకు అప్పిస్తావు. హల్లెలూయా. యెహోవా అంటే ఎవరు? సృష్టికర్త అయిన దేవునికే అప్పు ఇచ్చే స్థితి. ఒక ధనవంతునికి నువ్వు అప్పు ఇచ్చావంటే, ఒక ధనవంతునికి నువ్వు సహాయం చేసావంటే వారి యొద్ద నుంచి ఎన్ని రెట్లు వస్తాయో తిరిగది అనుకుంటావే. దేవునికే మనం అప్పిచ్చామనుకోండి, ఎలా ఇవ్వగలము? దేవునికి అప్పిచ్చే మార్గము బీదలను కనికరించడం.
అవసరతలో ఉన్న వారిని దూరం పెట్టక వారిని దగ్గర చేర్చుకోవడం, వారిని గుర్తించడం. అట్టి క్రియ మనం ఎప్పుడైతే చేస్తామో మనము దేవునికి అప్పిస్తామంట. అప్పుడు మనం చేసిన ఉపకారానికి ఆ పేదవాడు తిరిగి ఏమి ఇవ్వలేకపోవచ్చు, కానీ ప్రత్యుపకారం ఎవరు చేస్తారంట? ఆ పేదవాని తరపున దేవుడు చేస్తాడంట. హల్లెలూయా. అట్టి హృదయం మనకుందా? అవసరతలో ఉన్న వాళ్ళు ఎవరైనా మన యొద్దకు వచ్చి మాట్లాడినప్పుడు, లేదా అవసరతలో ఉన్నవారు మన కంటికి కనపడినప్పుడు, లేదా ఇంకేదన్నా మనకు సహాయము చేయాల్సిన అవకాశాలు, పరిస్థితులు మనకు వచ్చినప్పుడు మనం ఎలా ఉంటున్నాం? మనం ఏం చేస్తున్నాం? అటువంటి పేదవాళ్ళు, అవసరతలో ఉన్న వాళ్ళు మనకు కనపడినప్పుడు తలను అట్లా పక్కకు తిప్పుకొని వీరికి నాకు సంబంధం లేదనే విధంగా వెళ్ళిపోతున్నామా? వారితో మనం సంబంధం పెట్టుకుంటేనే దేవునితో మనకు సంబంధం దొరుకుతుంది. ఎందుకంటే అటువంటి వారికి, అటువంటి పరిస్థితుల్లో మనం సహాయం చేసేవారిగా ఉన్నప్పుడు దేవుడు నీకు ప్రత్యుపకారం ఇస్తాడంట. దేవుడు తిరిగి, దేవుడు ఎంత మొత్తంలో ఇవ్వాలని ఆయన మనసులో అనుకుని ఉన్నాడో ఆ మొత్తము నీకు, నీ బిడ్డలు, బిడ్డల మీదకి ఆ ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. అంటే చూడండి, పేదవాడునని మనం ఎవరైతే మరి నిర్లక్ష్యపరుస్తారో, మరి సామాన్యుడని ఎవరైతే గుర్తించరో, వీళ్ళతో మనకేంటి అనే విధంగా ఎప్పుడైతే మనం ఉంటుంటామో అటువంటి వారిని దేవుడు గుర్తిస్తాడు. అట్టి వారికి నిజంగా మనం సహాయం చేసినప్పుడు ప్రత్యుపకారం అనేది దేవుడిస్తాడట. కాబట్టి నిజంగా నీతి కలిగి జీవిస్తూ, నిజంగా దైవ భయం కలిగినటువంటి అవసరతలో ఉన్న వారిని మనం గుర్తించాలి. అటువంటి వారికి మనం చేసే సహాయము ఎంత రహస్యంగా చేస్తే అంత మంచిది. కొంతమంది ఏం చేస్తారంటే సహాయం చేసేటప్పుడు వెంటనే ఫోటోలు, వెంటనే సెల్ఫీలు, ఇదిగో నేను ఈ విధంగా ఈ ఈ పేదవాడికి అన్నం పెట్టాను, ఈమెకు ఈ చీర ఇచ్చాను, ఆయనకు దుప్పటి కప్పాను, ఇంకొక అతనికి ఇంకొక విధంగా నేను చేశానని చెప్పి దాన్ని వెంటనే ఫేస్బుక్లో, ట్విట్టర్లలో, ఓయమ్మోయ్ మరి వాట్సాప్లో ఏదంటే దాంట్లో పెట్టేస్తుంటారు విస్తారంగా పబ్లిసిటీ. దేవుడు అంటాడు, ఓకే, నీ పబ్లిసిటీని బట్టి నేను ఇచ్చే సహాయం నీకు నిలిచిపోతుంది. మన కుడి చేత్తో ఇచ్చింది ఎడం చేతికి తెలియకూడదంట. హల్లెలూయా. అట్టి సీక్రెట్ గివింగ్ అనేది ఉండాలి మనకు. రహస్యంగా ఇచ్చేస్తుండాలి, రహస్యంగా సహాయం చేస్తుండాలి. మనకు ఎవడైతే దేవుడు నీ హృదయంలో ప్రేరేపణ పెడతాడో వాళ్ళకు సహాయం చేయన్నప్పుడు హృదయపూర్వకంగా ఇష్టముతో సహాయం చేయాలి. కష్టముతో సహాయం చేయడం కాదు, ఇష్టంగా వెళ్ళి వారికి సహాయం చేసి మనం వచ్చేస్తుండాలి. హల్లెలూయా. దానికి ప్రత్యుపకారం వారి దగ్గర మనం ఆశించకూడదు, లోకం దగ్గర నుంచి కూడా మనం ఆశించకూడదు.
ఎందుకంటే లోకం దగ్గర మనకు మనం ఆశించి వాటిని సెల్ఫీలు తీసి ఫోటోలు పెట్టినామంటే ప్రభు యొద్ద నుంచి మనకు వచ్చేది ఆగిపోతుంది. ప్రత్యుపకారం ప్రభు యొద్ద నుంచి మనం మొదట పొందుకోవాలి. దేవుని యొద్ద నుంచి వచ్చినప్పుడు అది అత్యధికంగా ఉంటుంది. హల్లెలూయా. అందుకే అది ఎలా ఉంటది అని దావీదు భక్తుడు నలభై ఒకటో కీర్తనలో మన కొరకు రాసి పెట్టాడు. ఎలా ఉంటదంట దేవుడిచ్చే సహాయము? చూడండి, నలభై ఒకటో దావీదు కీర్తనలోకి మళ్ళా వెళ్దాం. మొదటి మూడు వచనాలు మరలా మనం చదువుకుందాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలములో యెహోవాని తప్పిస్తాడంట. ఇది దేవుడిచ్చే అద్భుతమైన సహాయం. ఇది మనుషులు ఎవరైనా సహాయం చేస్తారా? నీకు ఆపత్కాలం వచ్చినప్పుడు ఎంతమంది నీ పక్కన నిలబడతారు? ఎంతమంది నీ పక్షాన్ని నిలబడతారు? చివరి వరకు ఎంతమంది నిలబడగలరు? కానీ ఆపత్కాలంలో నువ్వు నిజముగా అవసరత ఉన్న వారికి చెయ్యి చాచినప్పుడు దేవుడు ఆపత్కాలంలో తోడై ఉంటాడు, ఆపత్కాలంలో నిలబడతాడు. హల్లెలూయా. మరి దేవుని మహాకృపను బట్టి నాకు మరి రెండు వేల ఇరవైలో కరోనా అటాక్ అయినప్పుడు దేవుడు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కరోనా నుంచి నన్ను స్వస్థపరిచాడు. ఒకే ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టలేదు. దేవుడు దానికి తగిన సహాయాన్ని మరి అనుగ్రహించి మరి దాని కొరకు ఏర్పరచబడినటువంటి వ్యక్తి ద్వారా, వ్యక్తుల ద్వారా దేవుని కరుణించి మరి తండ్రి దేవుడిని స్వస్థపరిచాడు. కాబట్టి మనము ఆపత్కాలములో మనం విస్తారంగా ఖర్చు పెట్టుకొని స్వస్థపడడం కాదు, దేవుడు ఒక అద్భుతం చేయాల, ఆశ్చర్యకరమైన స్వస్థతలు ఇవ్వాల. అప్పుడు ఏంటంటే దేవుడు మన దగ్గర ఉన్నాడు అనడానికి రుజువు ఉంటుంది అక్కడ. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు పలు విధాలుగా సహాయం చేస్తాడు. కొన్నిసార్లు ఆర్థికపరమైన ఆశీర్వాదాలు ఇవ్వడం కూడా దేవునిదే ఖచ్చితంగా. కాకపోతే ఆ దేవుడు మనకు సహాయం చేశాడు అనే దానికి చాలా అద్భుతంగా మనం ఆ దైవ సన్నిధిని అనుభవిస్తాం. దేవుని కార్యాలు మనం చూస్తుంటాం. హల్లెలూయా. ఆశ్చర్యకరమైన ఆయన సహాయాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తూనే ఉంటాడు. మనం బీదలను కటాక్షించే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? రెండో వచనం చెప్తుంది, యెహోవాని కాపాడి బ్రతికిస్తాడంట. హల్లెలూయా. దేవుడే మనల్ని కాపాడి బ్రతికిస్తాడు. ఇంకా ఎవ్వరు మనం బ్రతికి మనల్ని బ్రతికించేవాడు భూమి మీద ఎవ్వరు లేరు, ఒక దేవుడు తప్ప. ఎందుకంటే మనకు జీవవాయువుని ఇచ్చినవాడు ఆయన, మనం జీవింపజేస్తున్నవాడు ఆయన. ఆయన మనం బీదలని కటాక్షించే వారిగా ఉన్నప్పుడు మనల్ని కాపాడి బ్రతికించి భూమి మీద ధన్యులు అనేటువంటి పేరునిస్తాడట.
భూమి మీద మనకు ఒక ప్రత్యేకమైన క్రెడిట్ ఇస్తాడు. ఏమని? దేవుని ద్వారా దీవించబడిన వాళ్ళయ్యా వీరు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ప్రతి విషయంలో వారి పక్షాన తోడై ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నిన్నటి దినమున ఈ కోవూరు దగ్గర షుగర్ ఫ్యాక్టరీ దగ్గర మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్కి వెళ్ళేందుకు దేవుడు కృప దయచేశాడు. మీటింగ్ వెళ్ళగానే ఆ మరి పాటలు చక్కగా పాడుతున్నారు. కొంతసేపటికి ఏమైంది? కరెంటు పోయింది. అక్కడ కరెంటు పోగానే వెంటనే డేవిడ్ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారని చెప్పేసి చెప్పారు. నేను మనసులో అనుకున్నా, ప్రభువా ప్రార్థన చేయడానికి పిలుస్తున్నారు, ప్రార్థన ముగిసే లోపల కరెంట్ వచ్చేసేయాలి నాయనా అని. దేవుని స్తుతించి వెళ్ళి అక్కడ మైక్ తీసుకొని ప్రార్థన ప్రారంభించి దేవా నువ్వు ఇచ్చినందుకు స్తోత్రం అనగానే టప్పని కరెంట్ వచ్చేసింది. అది చాలా చిన్న విషయంగా ఉండొచ్చు, బట్ ఏంటంటే దేవుడు మన పక్షాన నిలబడతాడు, నిలబడతాడు, నిలబడతాడు. మనము ఆయన ఆయన చెప్పిన పని మనం ఎప్పుడైతే చేస్తుంటామో దేవుడు మన పక్షాన నిలబడతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ, చూడండి, దేవుడు భూమి మీద ధన్యులుగా మనల్ని నిలబెట్టుకుంటాడంట. వాని శత్రువులు ఇచ్చకు నీవు వాని అప్పగించవు. మన శత్రువులు మన మీద జయం పొందుకోలేరు. ఎప్పుడు మన బీదలను కటాక్షిస్తున్నప్పుడు మనకు శత్రువులు ఉండొచ్చు, కానీ శత్రువులు మనకు విరోధంగా ఏమి చేయాలని ఇచ్చయించినా అది ఏది నెరవేరదు, అవేవి జరగవు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు వారి పక్షాన నిలబడి వారి చేతికి అప్పగించడు. హల్లెలూయా. అలాగే రోగశయ్య మీద యెహోవాన్ని ఆదరించి రోగం కలగగా నీవే స్వస్థపరుస్తావు. హల్లెలూయా. ఇంతకంటే మనకు ఆశీర్వాదాలు ఏంటి కావాలి చెప్పండి? ఈ ఆశీర్వాదాలకు అన్నిటికీ ఎవరు కారకులు? మనం చేసే సహాయం కాదు కారణం. పేద పేదవాడు, బీదవాడు, బీదవాడు, అవసరంలో ఉన్నవాడు, నిజమైన అవసరతలో ఉన్నవాడిని వెతకండి, వారిని మీరు ఆదరించండి, అటు కుటుంబాన్ని ఆదరించండి. అటు పరిస్థితిలో ఉన్న వాళ్ళు తెలిసి కూడా, దేవుడు మనకు తెలియపరిచినా కూడా నాకెందుకు పట్టిందిలే, వాడి బ్రతుకు వాడు చూసుకుంటాడు అనే విధంగా మనం ఎప్పటికీ ఉండకూడదు. దేవుడే అటువంటి వ్యక్తులను మనకు తెలియపరుస్తున్నాడు అని మనం తెలుసుకోవాలి. అటు పరిస్థితులను దేవుడే మనకు తెలియపరిచి వారికి నువ్వు సహాయం చేస్తావా లేదా అని ప్రభువు మనల్ని చూస్తూ ఉంటాడు. హల్లెలూయా. మన దగ్గర రెండు వస్త్రములు ఉంటే ఒక వస్త్రాన్ని వాళ్ళకి ఇవ్వమని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. చాలా మంది ఏం చేస్తుంటారు? కూర్చుకోవడంలోనే బిజీగా ఉంటారు. ఎంత కూర్చుకున్నా అది ఒకరోజు చెమట పట్టిపోతాయి, ఒకరోజు అన్నీ కూడా వ్యర్థమైపోతాయి. కానీ దేవుని రాజ్యములో మనం కూర్చుకోవాలంట. దేవుని రాజ్యంలో మనం కూర్చుకునే వారిగా ఉండాలంట.
అది ఎప్పటికీ చిమట పట్టదు, తుప్పు పట్టదు, పాడైపోదు. కాబట్టి బీదలను మనం కటాక్షించే మనస్సు మనకు కావాలి. దేవుడు అట్టి మనస్సు కలిగిన వాళ్ళే నా కుమారులు అంటున్నాడు. సర్వోన్నతుని కుమారులు అనే పేరు ఎవరికి ఇస్తాను? ఎవడైతే పేదవాడిని కటాక్షిస్తాడో, అవసరంలో ఉన్న వాడిని గుర్తిస్తాడో వాడికే ఆ క్రెడిట్. హల్లెలూయా. కాబట్టి సర్వోన్నతుని కుమారులుగా నీవు నేను జీవించడానికి దేవుడిచ్చే అద్భుతమైన అవకాశమును మనం ఏం చేయాలో సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోకూడదు. ఎప్పుడైతే మనం బీదల్ని కటాక్షించే వారిగా ఉంటామో దానికి పరిపూర్ణమైన ఆశీర్వాదాలు ప్రభువే ప్రత్యుపకారం చేస్తాడు. మనుషులు చేయాల్సిన అవసరం లేదు. ఆ పేద ఆ బీదవాడు మనకి ఏమి ఇవ్వకపోవచ్చు, వాడి దగ్గర ఇవ్వడానికి కూడా ఏమి ఉండకపోవచ్చు, కానీ అతని తరపున ఇచ్చేవాడు భూమి మీద ఎవ్వరు ఇవ్వలేనంత ఆయన ఇస్తాడు. అదే దేవుని యొద్ద నుంచి వచ్చే తిరిగి సహాయం. హల్లెలూయా. కాబట్టి దేవుడు అట్టి మంచి హృదయం కలిగి సహ సహాయము చేసేవారిగా, ఇతరుల కష్టములను మన కష్టములుగా భావించేవారిగా మనల్ని మార్చునుగాక. మన కొరకే మనం బ్రతకడం తగ్గించుకుందాం. అవసరతలో ఉన్న వారి కోసం నేనేం చేస్తున్నాను అనేది ఆలోచిస్తాం. చాలా మంది ఏంటంటే వారి కోసం ఖర్చు పెట్టుకోవడానికే బ్రతికేస్తుంటారు. మనకు దేవుడు ఇచ్చేది అవసరతలో ఉన్న వారికి ఇవ్వడానికి, అవసరతలో వారికి సహాయం చేయడానికి. హల్లెలూయా. కాబట్టి అట్టి అవసరతను వారిని గుర్తించండి. నా కోసం నేను ఖర్చు పెట్టుకోవడానికి నేను దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు నా దానికోసం నన్ను బ్రతికింప చేస్తున్నాడు కాదు. మన ఖర్చులు తగ్గించుకొని అవసరతలో ఉన్న వారికి ఇవ్వడానికి మన చేతులు చాపాలి. హల్లెలూయా. అది దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి కృప మనకు అందరికీ ప్రభువు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, కృప కలిగిన మా తండ్రి నాయన, నీకు వందనాలయ్యా. బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని మీరు చెప్తున్నారు. అవునైనా అటు వ్యక్తికి దేవుడే సహాయకారు సహాయకారిగా ఉంటూ ప్రత్యుపకారం చేస్తాడని మీరు చెప్తున్నారు నాయన. తండ్రి, ఉదయ కాలంలో తండ్రి మేము ఏ భేదవానికి సహాయం చేయలేకపోయినాము, ఎవరికి సహకరించలేకపోయినాము, మరి ఉండి కూడా ఇవ్వలేని పరిస్థితిలో మేము ఉన్నాము. వాటన్నిటి మీరు గమనిస్తున్నారు, చూస్తున్నారు ప్రభువా. పరిశుద్ధుడా, సహాయం చేయండి, మాకు మంచి మనస్సు ఇవ్వండి, సర్వోన్నతుని కుమారులుగా మా మనస్సును మార్చండి. అయినా నీకున్నటువంటి ఆ సహాయం చేసే గుణమును మాకిచ్చి సహకరిస్తూ అయ్యా మీ యొక్క కాపుదల, మీ యొక్క రక్షణ మాకు మా కుటుంబాలకి మేము పొందుకున్న రీతిగా, మీ యొద్ద నుంచి ప్రత్యుపకారం మేము పొందు రీతిగా మేము తండ్రి ఇతరులకు మేలుకరంగా జీవించేందుకు మాకు సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.